శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం. సిద్దిపేట జిల్లా gajwelలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం gajwel Pragnapur municipal మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ వ్యవసాయ క్షేత్రంలో gajwel KIMS hospital Shivakumar Srilatha దంపతుల సౌజన్యంతో కార్తీక మాసం వనభోజన మహోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు ధూపదీప నైవేద్యం, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు బ్రాహ్మణ సేవా వాహిని సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షులు శేషం శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ అందరికీ శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని gajwel Shri Venkateswara స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గోపూజ, ధాత్రి నారాయణ కళ్యాణం, వివిధ పూజలు నిర్వహించి అనంతరం కార్తీక వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో gajwel Pragnapur municipal మాజీ చైర్మన్ భాస్కర్, మాజీ councillor Subhash Chandrabose, T M D Laxman, doctor Naresh Babu, Nangunuri Satyanarayana, Uppala Ramesh, Attelli Kishan, Rukmaiah, Aitha Satyanarayana, J Srinivas, Guntuku Mallesham, N B Prabhakar, Kailasa Prashanth, Dontula Satyanarayana, J Rajanarayana, Madipedigi Galaiah, Neti Krishnamurthy, Mandala Tirupathireddy, ఆలయ కమిటీ సభ్యులు, పురోహితులు, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ జై జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ప్రియ భగవద్బంధువులారా, మన పట్టణంలో వేంచేసినటువంటి గోదా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చాలా అద్భుతంగా వనభోజనాల కార్యక్రమాన్ని మనము ఏర్పాటు చేయడం జరిగినది. కార్తీక మాస మాసము అంటేనే విశేషమైనటువంటి కార్యక్రమాలు చేసేటువంటి మాసమే కార్తీక మాసము. అందులో భాగంగా వనభోజనాలు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. వనభోజనాలు అది మనకు శాస్త్రం చెప్తుంది, ధర్మం చెప్తుంది. ఈ కాలంలో కృత్తికా నక్షత్రంతో ప్రారంభమైనటువంటి కార్తీక మాసం, ఈ మాసములో చెట్లన్నీ కూడా పచ్చగా చిగుళ్ళతోని ఉంటాయంట. ఆ చెట్లకు ఉన్నటువంటి ఆక్సిజన్ మనకి ఇడుస్తుంది. అందుకే చెట్ల కింద ఈ కార్తీక మాసంలో వనభోజనాలను చేయాలని మనకు శాస్త్రం చెప్తుంది. అటువంటి దాన్ని మనం ఉద్దేశించుకొని మన ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ వనభోజన కార్యక్రమాన్ని మనము ప్రారంభం చేసుకున్నాం. వాస్తవానికి ఈ వనభోజనాల కార్యక్రమము ఇంత జనాలు, ఇంతమంది భక్తులు వస్తారని మేము ఊహించలేదు. ఎందుకనంటే ఈ gajwel పట్టణంలో ఈరోజు నాలుగు వనభోజన కార్యక్రమాలు ఉన్నాయి. సరే, అది ఏమైనా కానీ భగవంతుని ప్రసాదం చెందాలి అని అనుకుంటే ఆ ప్రసాదం గురించి ఎవరైనా వస్తారని ఒక మా సంకల్పం, గట్టి సంకల్పంతో మేము ఈరోజు దాదాపుగా ఐదు ఆరు వందల మంది కార్యక్రమానికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా చాలా విశేషంగా వచ్చినారు. అందులో భాగంగా దాత్రి నారాయణ కళ్యాణంతో పాటు సాలగ్రామ దానము, గోపూజ ఇటువంటి కార్యక్రమాలతోని మేము చాలా అద్భుతంగా కార్యక్రమాలు మేము నిర్వహణ చేసినట్టు చేసినాము. సరే, భక్తులందరూ కూడా చాలా సంతోషంగా వచ్చి వాళ్ళకు అందరికీ కూడా ఆ దాత్రి నారాయణ స్వామి అనుగ్రహం ఉండాలని మేము మరొక్కసారి వాళ్ళకందరికీ కూడా మంగళాశాసనాలు అందిస్తున్నాం. అదేవిధంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా భక్తులపై ఉండాలని మరీ మరీ కోరుతూ అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు మేము అందిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆధ్వర్యంలో మనం ఇక్కడ వనభోజనాలు ఏర్పాటు చేశాము. సో ఇక్కడ దాత్రి నారాయణ స్వామి కళ్యాణం కూడా జరుపుకున్నాము. సో ఈ కమిటీ సభ్యుల ద్వారా మనం చాలా చక్కగా వనభోజనాలన్నీ కూడా ఏర్పాటు చేశాము. అసలు అనుకున్న దానికంటే కూడా చాలా మంది వచ్చి దీన్ని చాలా సక్సెస్ చేశారు. అండ్ ఈ అవకాశం వచ్చినందుకు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఆ దేవుడి దయ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.
జై.
భావంగా దీపోత్సవ కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహణ చేస్తూ అందరికీ వైదిక శక్తిని అందిస్తున్నటువంటి ఈ బ్రాహ్మణోత్తములు మేమందరం కలిసి ఇక్కడ వనభోజన కార్యక్రమంలో పాల్గొన్నాము. ప్రపంచమంతా వైదికమైనటువంటి తత్వంతో ఉండాలనే ఉద్దేశంతో కార్తీక మాసం పూర్తిగా శివారాధన దగ్గర కావచ్చు, శివుడి శివుడి దగ్గర కావచ్చు, ఇతర దేవతామూర్తుల దగ్గర కావచ్చు, అలాగే వెంకటేశ్వర విష్ణువాలయాల్లో కావచ్చు, విశేషంగా బ్రాహ్మణోత్తములు అందరి సహాయ సహకారాలతో భక్తులందరూ చక్కగా దీపారాధన మహోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ఇదంతా ముఖ్యంగా చెప్పాలంటే బ్రాహ్మణుడి వల్లనే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి బ్రాహ్మణులందరూ కలిసికట్టుగా ఇక్కడ ఈ కార్తీక సమారాధన మహోత్సవంలో పాల్గొని అందరికీ వైదిక శక్తిని అందించేటట్టుగా ఆశీర్వచనాన్ని ఏర్పాటు చేశారు. ఇలా కార్యక్రమాలు జరిగితేనే లోకమంతా సుభిక్షంగా ఉండి తద్వారా గోవు బ్రాహ్మణుడు ఆనందంగా ఉంటారు. ఇంకా భావితరాల వారికి, భవిష్యత్తు తరాల వారికి కూడా ఈ వనదేవత ఆరాధనలు ఇంకా ఈ సంబంధితమైనటువంటి పూజా కార్యక్రమం అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి దామోదరుడి యొక్క అనుగ్రహము, శివ శివుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శతమానం భవతి శివనారాయణ దివ్యానుగ్రహ బల ప్రసాద సిద్ధిర్మహాంతో న గృహ్ణంతో ప్రజానాంచ సర్వాసాం ప్రాణానాం సంపూర్ణ కార్తీక మాస అధిష్టాన దేవత పరిపూర్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.